అందరికీ నాకు హృదయపూర్ నమస్కారం కానీ మనం చాలా ఆనందంగా కలుసుకోవాల్సిన పరిస్థితి దురదృష్టవశాత్తు మనం ఒక నిండు ప్రాణం కోల్పోయి ఇంట్లో మనం ఇలా కలవటం చాలా బాధగా ఉంది నాకు మీ ఇంట్లో జరిగిన నష్టం నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు పార్టీ ప్రారంభించినప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు పోతే మనం ఎలా నిలబడాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టాం కానీ ఇది ఈ ఈ పరిస్థితుల్లో జరగకూడదనే కోరుకుంటాం కానీ ఇది ఎంతో కొంత అండగా ఉండాలి ఒకవేళ మనం కాలం మన చేతిలో ఉండదు అలాంటి పరిస్థితులు ఎంతో కొంత అండగా ఉండటానికి పార్టీ తీసుకున్న నిర్ణయం ఇది జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీలు కూడా ఇలాంటి అడుగులు వేయలేదు మనస్ఫూర్తిగా మనం గత దశాబ్ద కాలంగా ముందుకెళ్తూ నడుస్తాము అలాంటి మన నాటి కుటుంబ సభ్యులకి నష్టం వచ్చినప్పుడు మనం చేస్తాం అలాగే ఈ కార్యక్రమాన్ని కష్టాన్ని గుర్తించి ప్రాణ నష్టాన్ని గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఈ ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మా పార్టీ దృష్టికి తీసుకొచ్చిన నాయకులందరికీ నియోజకవర్గపు నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మీకు జరిగిన నష్టం చాలా బాధ కలిగించే అంశం ఇది మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా మీకు మీ కష్టాలు నష్టాలు మీకు అండగా